నమస్తే, welcome to Y news. నేను పుష్ప. విగ్రహాలను ధ్వంసం చేయటం అనేది హేయమైన చర్య అని బహుజన్ సమాజ్ పార్టీ జగ్గంపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ జుత్తుక నాగేశ్వరరావు అన్నారు. జగ్గంపేటలో మీడియాతో ఆయన మాట్లాడారు. కుల మతాలకు అతీతంగా ఆరాధించే నాయకుల్లో వంగవీటి రంగా ఒకరన్నారు. అటువంటి నేత విగ్రహాన్ని కొత్తపల్లిలో ధ్వంసం చేయటంపై ఆయన మండిపడ్డారు. ఒక కులానికి చెందిన విగ్రహాన్ని మరొక కులం వారు ధ్వంసం చేయటం వల్ల కుల మత చిచ్చు రేగుతోందన్నారు. ఇలా ఏ విగ్రహాన్నైనా సరే ధ్వంసం చేయటం తప్పన్నారు. ఏ కులానికి చెందిన వారైనా విగ్రహాలపై ప్రతాపం చూపకుండా అందరం ఒకే జాతి వారిగా మెలగాలన్నారు. రంగా విగ్రహం చేతులు ధ్వంసం చేసిన వారిని వెంటనే శిక్షించాలని డిమాండ్ చేశారు. ఇటువంటి సంఘటనలు మరొక చోట పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని ఆయన కోరారు.
నా పేరు జుత్తుక నాగేశ్వరరావు. నేను జగ్గంపేట నియోజకవర్గ బహుజన సమాజ్ పార్టీ ఇన్ఛార్జిగా పనిచేస్తున్నాను. అయితే నిన్నటి రోజున మరి యు కొత్తపల్లిలో చెరువు గట్టుపై ఉన్నటువంటి వంగవీటి మోహన్ రంగ గారి విగ్రహాన్ని కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులు చేతులు అవి విరగొట్టడం అనేది చాలా హేయమైనటువంటి చర్య. దీనిపై మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఇలాగా ఒక కులానికి సంబంధించినటువంటి నాయకులను మరొక కులం వారు, మరొక కులానికి సంబంధించిన నాయకులను మరొక కులం వారు ఇలా విగ్రహాల మీద మీ యొక్క ప్రతాపాలు చూపిస్తున్నట్లయితే మరి రేపు పొద్దుట ఈ సమాజానికి మనం ఏం తెలియజేస్తున్నాం? ఏదైనా సరే ఆ యొక్క వంగవీటి మోహన్ రంగ గారి విగ్రహాన్ని ఏ వ్యక్తులైతే ధ్వంసం చేశారో ఆ వ్యక్తుల్ని కఠినంగా శిక్షించినప్పుడే ఈ యొక్క దేశంలో ఇటువంటి మత కలహాలు కానీ లేదా కుల వ్యవహారాలు కానీ తగ్గుతాయని మా యొక్క ప్రధానమైన డిమాండ్. కాబట్టి ఆ విగ్రహాన్ని ధ్వంసం చేసిన ఎంతటి వారైనా సరే, ఏ కులం వారైనా సరే తక్షణం వారిపై కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.